సో ఇలా మరిన్ని వీడియోస్ మీరు మిస్ కాకుండా ప్రతిరోజు చూడాలనుకుంటే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడైతే వీడియో పోస్ట్ చేయగానే మీకు డైరెక్ట్గా అలర్ట్ వస్తుందండి.
Hi, welcome back to another video. So మనం ఈరోజు వీడియోలో యూకేలో driving licence apply చేయాలంటే స్టెప్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి, సో వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దామండి. మీరు వన్స్ యూకే వచ్చిన తర్వాత ఇండియన్ లైసెన్స్ మీద 1 ఇయర్ నడపచ్చు. సో మనం అది మాట్లాడుకున్నాం. సో మీరు 1 ఇయర్ అయిపోయే లోపే మీరు యూకే లైసెన్స్కి మీరు కన్వర్ట్ అవ్వాలి, లేదంటే మీరు డ్రైవింగ్ ఫర్దర్గా చేయలేరు. సో ఇండియాలో మనం లైసెన్స్కి అప్లై చేయాలంటే 2 స్టెప్స్ ఉంటాయి కదా, theory test and practical test. So అలానే యూకేలో 3 స్టెప్స్ ఉంటాయండి. సేమ్ అలానే ఉంటాయి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో ఏంటంటే ఫస్ట్ మనం లైసెన్స్ ఎల్కి అప్లై చేయాలండి, ప్రొవిజనల్కి. సో ఇండియాలో ఏంటంటే మనం థియరీ ఎగ్జామ్ రాసిన తర్వాత మనకి ప్రొవిజనల్ కార్డు వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం ముందుగానే ప్రొవిజనల్కి అప్లై చేయాలి. సో ప్రొవిజనల్ అప్లై చేసిన తర్వాత మీకు కార్డు వస్తుంది. సో ఆ కార్డు మీద నీ డ్రైవింగ్ నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్ మీదే ఇంకా ఫర్దర్గా అన్నీ జరుగుతాయి. మీరు ప్రొవిజనల్కి అప్లై చేయాలంటే ఎలిజిబిలిటీ ఏంటంటే మినిమం 180 డేస్ ఇక్కడ స్టే చేసి ఉండాలి, I mean 6 months. And వీటితో పాటు మీకు బీఆర్పీ కార్డు, ఒక ప్రూఫ్ ఆఫ్ స్పాన్సర్షిప్ అని మీకు వీసా ఉంటుంది కదా, సో దానికి సంబంధించి ప్రొవిజనల్ కార్డు అయినా, థియరీ టెస్ట్ అయినా, ప్రాక్టికల్ టెస్ట్ అయినా, సో ఏది చేయాలన్నా మొత్తానికి ఒకటే లింక్ అండి, ఒకటే సైట్ ఉంటుంది.
సో వీటన్నిటికీ సైట్ ఒకటే ఉంటుందండి, DVLA. So మీరు వన్స్ గూగుల్లో DVLA అని ఇచ్చారంటే ఇలా వస్తుందండి, DVLA book driving test. So open చేశారంటే ఫస్ట్ లింక్ అనండి. సో మీకు ఈ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో వన్స్ మీరు ఓపెన్ చేయగానే సో ఈ రైట్ సైడ్ చూసుకున్నాను, ఇవన్నీ మొత్తం ప్రాసెస్ ఈ రైట్ సైడ్ వరకు. Check your allowed to drive. So మీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేసుకోండి. సో మనకు ఖచ్చితంగా ఉంటుంది. ఏంటంటే ఎవరైనా 17 ఇయర్స్ బిలో వాళ్ళకి, 18 ఇయర్స్ బిలో వాళ్ళకి ఉండదు వాళ్ళకి. సో దానికోసం ఇచ్చారు. Next get provisional licence. So ఇందా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. సో ఆన్లైన్లో అప్లై చేసామంటే దీని కాస్ట్ ఈ రేంజ్లో ఉంటుంది. సో అప్లై చేస్తే మనకు వస్తుంది. ఆ తర్వాత మీకు క్లాసులు కావాలంటే ఇక్కడ తీసుకోమని నెక్స్ట్ స్టెప్ అండి. సో స్టెప్ బై స్టెప్ మొత్తం ఉంటుందండి. So prepare for theory test and book and manage. ఒకసారి మీరు థియరీ టెస్ట్ బుక్ చేసుకున్న తర్వాత మీకు ఏమైనా వర్క్ ఉన్నా లేదంటే కుదరపోయినా మీరు మార్చుకోవచ్చు దాన్ని కూడా. మీరు వన్స్ ఒకసారి బుక్ చేసుకున్న తర్వాత మీకు రెఫరెన్స్ నెంబర్ వస్తుందండి. సో ఆ రెఫరెన్స్ నెంబర్తో మీరు మార్చుకోవచ్చు. సో థియరీ టెస్ట్ మీరు వన్స్ మీ డ్రైవింగ్ నెంబర్ అవన్నీ ఇచ్చిన తర్వాత మీకు దగ్గరలో ఉన్న ఏరియాస్ మొత్తం చూపిస్తాయండి. సో ఒకవేళ మీ ఉన్న చోట ఉంటేనో ప్రాబ్లం లేదు. సో లేకపోతే చుట్టుపక్కల అన్నీ వస్తాయి. సో ఒకసారి గూగుల్ చేసుకోండి, ఏ సెంటర్ ఎంత దూరం ఉందో చూసుకొని అలా బుక్ చేసుకోండి, మళ్ళీ ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది లేకుండా. సో నెక్స్ట్ డ్రైవింగ్ టెస్ట్ అండి. సో థియరీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డ్రైవింగ్ టెస్ట్ అండి. సో వన్స్ మీరు ఇక్కడ బుక్ చేసుకోవచ్చు అండి, దీని కాస్ట్ ఇది. సో బుక్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మార్చుకోవచ్చండి, చేంజ్ టెస్ట్ అపాయింట్మెంట్ అని, టైము వద్దంటే క్యాన్సిల్ చేసుకోవచ్చు. సో ఈ మొత్తం టెస్ట్ అండి, when pass అయ్యేదాకా నీకు మొత్తం స్టెప్స్ అన్ని ఒకే లింక్లో ఉంటాయండి. సో ఈ లింక్ కూడా మీకు పోస్ట్ చేస్తాను, చూసుకోండి.
సో మీరు ఫస్ట్ ప్రొవిజనల్కి అప్లై చేయాలండి. ప్రొవిజనల్ అప్లై చేసిన తర్వాత మీకు కార్డు వస్తుంది. సో ఆ కార్డు మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్తోనే మీరు థియరీ టెస్ట్ బుక్ చేసుకోవాలి అండ్ ప్రాక్టికల్ కూడా బుక్ చేసుకోవాలి. దాని మీద మీరు ప్రొవిజనల్ కార్డు అప్లై చేయాలంటే మనకి రెండు రకాలుగా అప్లై చేయొచ్చు అండి. ఒకటి ఆన్లైన్లో చేయొచ్చు, ఇంకోటి ఆఫ్లైన్లో చేయొచ్చు. సో ఆఫ్లైన్ అంటే మనం వెళ్ళి డాక్యుమెంట్స్ ఇవ్వటం అలా ఏం కాదు. సో ఆఫ్లైన్ అంటే మీకు దగ్గర ఉన్న పోస్ట్ ఆఫీస్ ద్వారా అప్లై చేయొచ్చు. సో ఆన్లైన్ అంటే మన ఇంట్లో కూర్చొని ల్యాప్టాప్లో ఆన్ చేయొచ్చు. బట్ ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేస్తే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఎందుకంటే మీరు ఫస్ట్ అప్లై చేసి అమౌంట్ కట్టిన తర్వాత మీకు ఒక ఫామ్ వస్తుంది. సో ఆ ఫామ్ని మీరు ఫిల్ చేసి దాంతోపాటు మీ బీఆర్పీని అటాచ్ చేసి వాళ్ళు ఇచ్చిన ఎన్వలప్లో పెట్టి మళ్ళీ పంపిస్తే అప్పుడు వాళ్ళు ప్రైమరీ వెరిఫై చేసి మీకు ఇష్యూ చేస్తారండి. సో ఆఫ్లైన్ అయితే మీకు ఆ ఫామ్ పోస్ట్ ఆఫీస్లో దొరుకుతుంది, ఫ్రీగానే ఇస్తారు. సో మీరు ఆ ఫామ్ తీసుకుని అక్కడే ఫిల్ చేసి మీ ఫోటో యాడ్ చేసి బీఆర్పీ కార్డు మొత్తం మీరు వాళ్ళకి పంపించారంటే సో ఏంటంటే మీకు మధ్య టైం తగ్గుతుంది. సో మీకు ఒక 1 or 2 days, 1 or 2 వీక్స్లో ఇంటికి వస్తుంది ప్రొవిజనల్. సో ప్రైమరీ చెక్స్ అన్నీ చేసుకుని అంత ఓకే అనుకుంటే మీకు పంపిస్తారు. లేదంటే ఫర్దర్గా వాళ్ళకి ఏమైనా డాక్యుమెంట్స్ కావాలంటే మీకు మళ్ళీ వెంటనే లెటర్ పంపిస్తారు, మీరు దానికి రెస్పాండ్ అయితే సరిపోతుంది. సో మీరు ఆన్లైన్లో అప్లై చేస్తే ఒక 35 to 42 అట్లా అవుతుందండి పౌండ్స్. లేదంటే ఆఫ్లైన్లో పోస్ట్ ఆఫీస్లో అప్లై చేస్తే ఒక 50 పౌండ్స్ దాకా అవుతుంది. ఆన్లైన్లో మీరు చేయగలనుకుంటే ఫాలో అవ్వండి, కొంచెం 10 పౌండ్స్ తక్కువ అయిపోతుంది. బట్ ఏంటంటే కేర్ఫుల్గా అప్లై చేయాలి. వన్స్ మీరు ఏది అప్లై చేస్తారో ఇంకా అదే ఫైనల్ అండి, మీ driving licence ఇక్కడ ఉన్నంత వరకు. సో దాంట్లో మళ్ళీ మోడిఫికేషన్ చేయాలంటే మళ్ళీ అదో తలనొప్పి. సో అందుకని క్లియర్గా మీరు అప్లై చేసుకోగలను అనుకుంటే ఆన్లైన్ ద్వారా వెళ్ళండి. సో ఎందుకు లేదు తలనొప్పి అనుకుంటే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే మేము గైడ్ చేస్తారు ఏం చేయాలో. సో మొత్తం మీరు ఫిల్ చేసి మీ బీఆర్పీ ఇచ్చారంటే మీకు క్లియర్గా మీకు ప్రొవిజనల్ చేస్తుంది. అండ్ నా సజెషన్ ఏంటంటే పోస్ట్ ఆఫీస్ ద్వారా అప్లై చేయండి. సో ఒక 10 పౌండ్స్ ఎక్స్ట్రా పడినా మీకు ఏంటంటే ఏ ప్రాబ్లమ్స్ లేకుండా వర్క్ అవుద్ది. అండ్ 2 వీక్స్ కల్లా మీకు కార్డు ఇంటికి వస్తుంది. సో వన్స్ మీకు ఆ ప్రొవిజనల్ కార్డు ఇంటికి వచ్చిన తర్వాత దాంట్లో మీ డ్రైవింగ్ నెంబర్ ఉంటుందండి. సో ఆ నెంబర్తోనే మీరు థియరీ టెస్ట్ కానీ ప్రాక్టికల్ కానీ బుక్ చేసుకోవాలి, మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. సో నెక్స్ట్ ఏంటంటే మీరు థియరీ బుక్ చేసుకోవాలండి. థియరీకి సో వీటన్నిటికి మొత్తం ఒకటే సైట్ ఉంటుంది, DVLA site. So నేను ఆ లింక్ కూడా మేము పోస్ట్ చేస్తాను. సో మీరు వన్స్ థియరీ బుక్ చేసుకున్న తర్వాత ఆ థియరీ కాస్ట్ 23 పౌండ్స్ అవుతుందండి. ఒకసారి ఎగ్జామ్ రాయడానికి 23 అవుతుంది. సో థియరీ టెస్ట్ మనకి రెండు రకాలు ఉంటుందండి. ఒకటి మల్టిపుల్ చాయిస్ 50 క్వశ్చన్లు ఇస్తారు. సో 50 క్వశ్చన్లో మీకు 43 రావాలండి. 50లో 43 రావాలి. 43 వస్తేనే పాస్ అవుతారు, 43 పైన. ఇంకోటి హజార్డ్ టెస్ట్ ఉంటుందండి. So hazard test 75 marks ఉంటుందండి, 44 రావాలి. సో హజార్డ్ ఏంటంటే మీ ముందు ఒక కొన్ని వీడియోస్ ప్లే చేస్తారు. సో ఆ ప్లేస్లో మీ యొక్క డ్రైవింగ్ ఎబిలిటీని టెస్ట్ చేస్తారండి. I mean అంటే ఏదన్నా ఇప్పుడు మీరు ఒక రోడ్డు డ్రైవ్ చేస్తుంటే ఇప్పుడు సడన్గా ఒక మనిషి రోడ్డు దాటచ్చు, లేదంటే ఒక ఏదైనా వెహికల్ రావచ్చు, సో ఏదైనా జంతువులు ఏదైనా రావచ్చు. సో అలా వచ్చినప్పుడు మీరు ఎంత స్పీడ్గా రియాక్ట్ అవుతున్నారు అని దాని గురించి అన్న టెస్ట్. సో మీరు ఒకసారి ఆ వీడియో చూస్తే అర్థమవుతుంది.
సో ఇక్కడ ఏంటంటే అది పెద్ద కష్టం కాదు హజార్డ్ అనేది. సో థియరీ టెస్ట్లో మల్టిపుల్ చాయిస్ అది కొంచెం కష్టం అండి, అది మీరు ఫోకస్ చేయాలి డ్రైవింగ్ టెస్ట్ అవ్వాలంటే. సో ఏంటంటే మోస్ట్లీ 1 or 2 టైమ్స్లో అయిపోవచ్చు థియరీ టెస్ట్. సో వాటికి కొన్ని అప్లికేషన్లు ఉంటాయండి, ఎక్కడ ప్రిపేర్ అవ్వాలనే దాని గురించి కొన్ని అప్లికేషన్లు ఉంటాయి ప్లే స్టోర్లో, నేను వాటి పేర్లు కూడా ఇస్తాను. సో వాటి నుంచి మీరు ప్రిపేర్ అవ్వచ్చు. 5 to 6 pounds అలా ఉంటుంది పర్ మంత్ దాని ఛార్జు. మీరు 1 or 2 months అలా బై చేయండి. సో దాంట్లో ప్రిపేర్ అయ్యారంటే మీరు మోస్ట్లీ పాస్ అవ్వచ్చు. మీరు వన్స్ ఆ థియరీ టెస్ట్ పాస్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాక్టికల్ అండి. సో ప్రాక్టికల్ సో మీకు ఇండియాలో మనకు తెలిసిందే, కాకపోతే ఏంటంటే ఇక్కడ కొంచెం రూల్స్ గట్టిగా ఫాలో అవుతారు వీళ్ళు. సో ఆ రూల్స్ తగ్గట్టు మనం డ్రైవ్ చేయాలి. సో ప్రాక్టికల్ మనం ఇక్కడ రెండు రకాలుగా వెళ్ళొచ్చు. అంటే రెండు రకాలంటే ఒకటి ఇన్స్ట్రక్టర్ ద్వారా వెళ్ళొచ్చు. ఇన్స్ట్రక్టర్ అంటే మీరు మనకి ఇండియాలో డ్రైవింగ్ స్కూల్ ఉంటుంది కదండి. సో డ్రైవింగ్ స్కూల్లో చెప్పే డ్రైవింగ్ మాస్టర్ ఉంటాడు కదా, సో దాన్ని ఇన్స్ట్రక్టర్ అంటాం. సో ఏంటంటే సో అతని ద్వారా వెళ్ళామంటే సో అతనే కారు ఇస్తాడు మీకు, అతనే దానికి కార్కి ట్యాక్స్ ఇన్సూరెన్స్ మొత్తం అతనే పే చేస్తాడు. కాకపోతే ఏంటంటే టెస్ట్కు మీకు కారు ఇచ్చినందుకు ఒక 100 to 150 pounds అలా ఛార్జ్ చేస్తాడు. ప్లస్ ఏంటంటే దీనికి ముందే మీరు కనీసం ఒక 10 క్లాసులైనా ఆయన దగ్గర క్లాస్ తీసుకోవాలి. మీకు ఇండియాలో 5 years 10 years experience ఉందని చెప్పినా సరే ఇన్స్ట్రక్టరు వాడు అతని దగ్గర క్లాసెస్ తీసుకోకుండా మీకు కార్ అయితే ఇవ్వడండి. సో కనీసం 5 to 10 classes అని తీసుకోవాలి ఒకవేళ మీకు ఇండియాలో ఎక్స్పీరియన్స్ ఉంటే. సో ఇండియాలో ఎక్స్పీరియన్స్ లేకపోతే ఇంకా అది బేస్డ్ ఆన్ మీ యొక్క నేర్చుకున్న దాన్ని బట్టి ఉంటుందండి. 30 క్లాసెస్, 40, 50, 60 కూడా అలా ఉంటుంది. పర్ క్లాసు 30 to 40 pounds ఉంటుందండి. సో మీరు బల్క్లో తీసుకుంటే ఒక 25 క్లాస్, ఒక 40 క్లాసెస్ అట్లా బల్క్లో తీసుకుంటే 30 పౌండ్స్ అలా ఉండొచ్చు క్లాసు. బట్ మీరు 5 to 10 అలా తీసుకుంటే 40 పౌండ్స్ దా పడుతుందండి. సో మీరు క్లాస్ మొత్తం అతని దగ్గర తీసుకొని సో అప్పుడే మీకు కార్ ఇస్తాడు టెస్ట్కి వెళ్ళడానికి. సో టెస్ట్కి మీరు మళ్ళీ టెస్ట్ ఫీజు మీరు సపరేట్ కట్టుకోవాల్సిందే, అవి కాకుండా అతనికి అంత పే చేయాలండి. సో నా సజెషన్ ఏంటంటే ఒకవేళ మీకు ఇండియాలో ఒక కనీసం 2 years అన్న ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు వచ్చిన తర్వాత ఒక 6 మంత్స్కి కార్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో కార్ తీసుకొని సో మీరు మీ ఓన్గా డ్రైవ్ చేస్తుంటే మీకు అర్థమైపోద్ది. సో రూల్స్ అవన్నిటి గురించి ఒక వీడియో చేస్తాను ఫుల్గా. సో ఏంటంటే మీ కార్తో మీరు వెళ్ళారంటే మీరు జస్ట్ మీ ఫీజు కట్టుకుంటే సరిపోతుంది. ఎగ్జామ్ ఫీజు ప్రాక్టికల్కి 65 పౌండ్సే ఉంటుంది. థియరీకి కార్తో పని లేదు కాబట్టి మీరు ఎలాగైనా వెళ్ళచ్చు. సో ప్రాక్టికల్కి మీ కారు మీరే తీసుకోవాలి కాబట్టి ఏంటంటే 65 పౌండ్స్తో అయిపోతుంది మీ సొంత కారు అయితే. సో లేదంటే ఇన్స్ట్రక్టర్కి కనీసం 150 పౌండ్స్ ప్లస్ క్లాసెస్ మొత్తం పే చేయాలి మీరు. సో అది కూడా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పాస్ అవుతారా లేదా అన్నది మనం చెప్పలేం. డిపెండ్స్ అని డ్రైవింగ్ బట్టి, మీ వెదర్ని బట్టి, ఇన్స్ట్రక్టర్ ఎగ్జామినర్ బట్టి. సో ఇవన్నీ ఉంటాయి. సో అవి మనం కన్ఫర్మ్ చెప్పలేము పాస్ అవుతామని. సో మీకు ఒకవేళ ఇండియాలో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఇక్కడ ఏంటంటే డ్రైవింగ్ నేర్చుకోవాలి, లైసెన్స్ తీసుకోవాలి, కార్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇన్స్ట్రక్టర్ ద్వారా వెళ్ళండి. సో అతను ఏంటంటే మీకు త్వరగా నేర్పిస్తాడు ఇక్కడ ఏమైంది. సో డ్రైవింగ్ అంటే సో డ్రైవింగ్ అందరికీ కామన్గా ఉండొచ్చు, బట్ ఏంటంటే ఇక్కడ ఏం రూల్స్ ఎగ్జామినర్ ఎక్స్పెక్ట్ చేస్తాడు మీ నుంచి, సో డ్రైవింగ్ ఎలా ఉండాలి, సో దాని గురించి మీకు క్లియర్గా తక్కువ టైంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సో ఫైనల్గా ప్రాక్టికల్ వచ్చేంతవరకు మీకు ఎటువంటి ఎవరి అవసరం అవసరం లేదండి. సో దానికి సంబంధించిన అప్లికేషన్లు ఉంటాయి. సో అవి డౌన్లోడ్ చేసుకున్నా మీరు చదువుకొని మీరు ఎగ్జామ్ రాసుకోవడం సరిపోతుంది. సో దాని తర్వాత మీకు ఫైనల్గా ప్రాక్టికల్ టెస్ట్ ఉంటుందండి. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్. ఇక్కడ మన రూల్స్ మస్ట్ అండ్ should follow అవ్వాలి. ప్లస్ మన డ్రైవ్ కూడా చాలా ఎఫెక్టివ్గా ఉండాలి. సో అప్పుడే మనం పాస్ అవ్వగలం. సో డ్రైవింగ్ టెస్ట్ అనేది ఇక్కడ మనకి 40 మినిట్స్ కండక్ట్ చేస్తారండి. ఇండియాలో మనం టెస్ట్కి వెళ్తే ఆర్టీఓ ఆఫీస్ ఇన్సైడ్ లోపల మనకు స్పేస్ ఉంటుందండి. సో వాళ్ళు టెస్ట్ చేయాలనుకుంటే అక్కడ టెస్ట్ చేస్తారు. కొన్ని చోట్ల అయితే రోడ్డు మార్క్స్ కూడా ఏముండవు, కొన్ని చోట్ల ఉంటాయి సిటీని బట్టి. సో అలా చూస్తాం. బట్ ఇక్కడ ఏంటంటే మీకు టెస్ట్ ఇన్సైడ్ ఉండదండి. కంప్లీట్గా 40 నిమిషాలు మొత్తం బయట ఆల్రెడీ అన్ని నార్మల్గా కార్స్ అన్నీ వెళ్తూనే ఉంటాయి. సో వాళ్ళ మధ్యలో నువ్వు డ్రైవ్ చేసి చూపించాలి వాళ్ళకి. సో నీ డ్రైవింగ్ కూడా చాలా సేఫ్గా చాలా ఎఫెక్టివ్గా వాళ్ళకి చూపించాలి. అప్పుడే మీరు పాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో 40 నిమిషాల్లో మనకి 20 నిమిషాలు సెల్ఫ్ డ్రైవ్ ఉంటుందండి. సో ఆ 20 నిమిషాలు మీకు కార్ ముందు శాట్ now అనే డివైస్ పెడతారు. శాట్ now అంటే మన గూగుల్ మ్యాప్స్ లాంటిదండి, అది కూడా మ్యాప్స్ అది. సో ఒక 20 నిమిషాలు సెట్ చేసి పెడతారు. సో ఆ 20 నిమిషాలు అది మిమ్మల్ని గైడ్ చేస్తుంది. సో లెఫ్ట్కి వెళ్ళాలా, రైట్కి వెళ్ళాలా, స్ట్రైట్కి వెళ్ళాలా, రౌండ్ అబౌట్స్ ఎటు వెళ్ళాలి. సో ఇవి మొత్తం మిమ్మల్ని గైడ్ చేస్తుంది 20 నిమిషాలు. సో ఆ 20 నిమిషాలు ఆ శాట్ now ఏం ఎలా చెప్తే అలా డ్రైవ్ చేయాలి. సో 20 నిమిషాలు అయిపోయిన తర్వాత ఒక నెక్స్ట్ 20 నిమిషాలు అతను నోటితో చెప్తాడండి. సో ఇటు రైట్ వెళ్ళమని, లెఫ్ట్ వెళ్ళమని, సో రివర్స్ పార్క్ చేయమని, సో ప్యారల పార్క్ చేయమని, సో బే పార్క్ అని, కార్ సైడ్ ఆపమని. సో అతను మొత్తం చెప్తాడు. అవి మొత్తం చెప్తాను మొత్తం క్లియర్గా మీకు. ఎగ్జామినర్ మీ నుంచి ఒక ప్యారల పార్కింగ్, ఒక రివర్స్ పార్కింగ్, ఒక bay parking, forward bay parking, reverse bay parking, వీటిని మునోవర్స్ అంటారండి ఇక్కడ. సో ఖచ్చితంగా కారు వెళ్తున్న మధ్యలో మేము సైడ్కి ఆపమంటాడు. సో సైడ్కి ఆపమన్నారంటే ఖచ్చితంగా మీరు సడన్గా ఆపాల్సిన పని లేదు. సో వెనక ముందు మొత్తం చూసుకొని ఎక్కడైతే సేఫ్గా ఉంటుందో అక్కడ ఆపాలి. సో ఇలా డ్రైవింగ్ రూల్స్ మొత్తం ఫర్దర్గా కొన్ని వీడియోస్ చేస్తానండి మీకు ఉపయోగపడేటట్టు. సో ఇక్కడ రూల్స్ ఏంటి, రౌండ్ అబౌట్స్ మనం ఎలా ఫాలో అవ్వాలి, సో పార్కింగ్స్ ఏంటి, సో 1 way 2 way, so ఇవి ఉంటాయి కదా. సో కంప్లీట్గా వాటి గురించి ఫర్దర్గా కొన్ని వీడియోస్ చేస్తాను. సో ఇదండి మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందండి. సో ఫస్ట్ మనం ఫస్ట్ ఎల్ కార్డు అప్లై చేయాలి, తర్వాత థియరీ టెస్ట్, తర్వాత practical test. So theory test వరకు మీకు ఏమి తెలుసుకోవాల్సిన పని లేదు, ఒక ఎగ్జామ్ ఉంటుంది అంతే. సో ఇదండి మొత్తం process. So driving licence first provisional దగ్గర నుంచి ఫైనల్గా ప్రాక్టికల్ వరకు సో ఎలా ఉంటుందో సో మనం చెప్పుకున్నాం. డ్రైవింగ్ గురించి ఏ డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో నా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసరికి సో నేను ఏ స్టెప్స్ ఫాలో అయ్యాను, సో నా డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ మొత్తం మీతో షేర్ చేసుకుంటానండి. సో నేను యూకే వచ్చిన 4-5 మంత్స్ తర్వాత కార్ తీసుకున్నానండి. సో కార్ తీసుకున్న ఇండియన్ లైసెన్స్ మీదే డ్రైవ్ చేశాను ఒక 2-3 మంత్స్. సో 2-3 మంత్స్ తర్వాత నేను ఎల్కి అప్లై చేశాను, I mean ప్రొవిజనల్కి అప్లై చేశాను. సో ప్రొవిజనల్ అయిన తర్వాత నాకు 1 మంత్కి అలా వచ్చింది. సో తర్వాత వెంటనే థియరీకి అప్లై చేశానండి. సో నా థియరీ ఏంటంటే నేను 3 టైమ్స్ రాశాను, థర్డ్ టైం పాస్ అయ్యాను. సో ఎందుకంటే నేను ఎటువంటి యాప్స్ తీసుకోలేదు, తీసుకోకుండా యూట్యూబ్లోనే వాటిలో వీటిలో అలా ప్రిపేర్ అయ్యాను. సో ప్రిపేర్ అవ్వడం వల్ల వర్కౌట్ అవ్వలేదు. సో ఫస్ట్ టైం నాకు 36, 38 వచ్చాయి, సెకండ్ టైం 40 వచ్చాయి, సో థర్డ్ టైం 46 వచ్చాయి. సో మూడోసారి ఏంటంటే నేను అప్లికేషన్ తీసుకొని సో దాన్ని బై చేసి దాంట్లో ప్రిపేర్ అయ్యాను. సో దానివల్ల క్లియర్ అయింది. సో థియరీ టెస్ట్ అవగానే ఒక 2 మంత్స్ ఆ 3 మంత్స్ గ్యాప్ తీసుకున్నానండి. సో ఈ టైంలో యూట్యూబ్ పూర్తి యూట్యూబ్ ఫాలో అయ్యాను నేను. యూట్యూబ్లో ఇక్కడ ఉన్న ఇన్స్ట్రక్టర్ కొన్ని వీడియోస్ ఉన్నాయండి. సో ఇక్కడ చెప్పేవాళ్ళు ఉంటారు కదా ఎలా యూట్యూబ్లో. సో అలాగా ప్రతిరోజు ఇక్కడ మొత్తం కంప్లీట్ రూల్స్ ఏంటి, ఇక్కడ మనం మేజర్గా కన్ఫ్యూజ్ అయ్యి రౌండ్ అబౌట్స్ అండి. సో పెద్ద రౌండ్ అబౌట్స్, తర్వాత మినీ రౌండ్ అబౌట్స్. సో అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. సో అంతకుమించి మిగతా అన్ని నేర్చుకోవచ్చు త్వరగానే. సో పార్కింగ్స్ ఏంటి, సో రోడ్స్ ఏంటి, రోడ్ సైన్స్ ఏంటి, సో రోడ్ సైన్ I mean ఉంటాయి కదండి. సో అలాగా ప్రతిదీ నేను ఒక 2 మంత్స్ టైం స్పెండ్ చేసి పూర్తిగా తెలుసుకున్నానండి. సో తెలుసుకున్న తర్వాత నేను క్లాసెస్ ఏం తీసుకోలేదు, నేను ఏ క్లాస్ తీసుకోలేదు, ఇన్స్ట్రక్టర్ ఏం పెట్టుకోలేదు, పూర్తిగా నా కార్తోనే వెళ్ళాను. సో 2 మంత్స్ తర్వాత టెస్ట్ బుక్ చేసుకొని నేనే వెళ్ళానండి. సో వెళ్ళిన తర్వాత ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యాను. సో ఆ ఫెయిల్ కూడా సో ఎలా అంటే మనకి ఇక్కడ రిజల్ట్ని ఒక మూడు రకాలుగా తీస్తారండి. సో డేంజరస్ ఫాల్ట్ అని, సీరియస్ ఫాల్ట్ అని, డ్రైవింగ్ ఫాల్ట్ అని. సో డేంజరస్ ఫాల్ట్స్ అంటే మీ పక్కన కూర్చున్న ఎగ్జామినర్, సో అతను అతను ఆ టైంలో కంట్రోల్ చేయకపోతే మీరు ఏదో ప్రమాదం గురయ్యే ఛాన్స్ ఉంది. సో అలాంటి సిచ్యువేషన్లో దాన్ని రిజల్ట్ మీకు డేంజరస్ కింద ఇస్తారండి. సో సీరియస్ అంటే ఇప్పుడు మీరు ఒక లైన్లో వెళ్తుంటే సడన్గా ఏ సిగ్నల్ వేయకుండా మీరు ఆటోమేటిక్ వేరే లైన్లోకి వెళ్ళిపోయారంటే అది సీరియస్ అండి. సో అట్లాగా మీ యొక్క ఆ రిజల్ట్ సిచ్యువేషన్ బట్టి దాని రిజల్ట్ ఇస్తారు. సో నాకేంటంటే వాళ్ళు సో అంతా బాగానే నడిచింది ఒక 20-25 మినిట్స్ వరకు. సో 25 మినిట్స్ తర్వాత ఆ రోడ్ చాలా చాలా చిన్నవండి, చాలా నేరోగా ఉన్నాయి. సో టర్న్ లెఫ్ట్ తీసుకోమని చెప్తే సో నేను లెఫ్ట్ బాగానే తీసుకున్నాను. బట్ చిన్న రోడ్ అవడం వల్ల నేను ఆ రోడ్ ఏంటంటే డబల్ రోడ్ అండి. సో మధ్యలో లైన్స్ ఉంటాయి కదా, సో నేను లైన్ దాటి అవతలకి వెళ్ళాను కొంచెం. సో ఆ డబల్ లైన్స్ ఉన్న I mean road divide చేసే లైన్ ఉంటుంది కదా మధ్యలో. సో ఆ లైన్ క్రాస్ చేసి ఒక ఫస్ట్ ఫ్రంట్ టైరు సో అవతలకి వెళ్ళిపోయింది. సో దానివల్ల అది సీరియస్ ఫాల్ట్ కింద కన్సిడర్ చేసి నన్ను ఫెయిల్ చేశారండి. సో ఫెయిల్, సో అది పెద్ద ప్రమాదకరం కాదు. సో అతను చెప్పింది ఏంటంటే ఆ టైంలో ఎదురు కార్స్ వస్తే అది ప్రమాదం జరగచ్చు, లేదంటే ఏదైనా అలాగా రోడ్ డివైడ్ చేసే లైన్ ఉంటుంది కదండి మధ్యలో. సో నేను ఆ లైన్ క్రాస్ చేసి కొంచెం అవతలకి వెళ్ళాను. సో దానివల్ల నేను ఫెయిల్ అయ్యానండి. సో ఏంటంటే ఇక్కడ ఎగ్జామినరు మన నుంచి ఎట్లా అంటే రూల్స్ మనం మస్ట్ అండ్ should follow అవ్వాలండి. వాళ్ళ దృష్టిలో ఏంటంటే మనం కార్లో చాలా సేఫ్గా డ్రైవ్ చేయాలి, ఎంత సేఫ్గా అంటే అంత సేఫ్గా చేయాలి. సో వాళ్ళు అలానే తీసుకుంటారు. సో ఎలా అంటే మీరు అఫ్ కోర్స్ మీకు అవతల రోడ్డు ఖాళీగా ఉన్నా సరే మీరు దాంట్లోకి వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే వాళ్ళు ఎలా కన్సిడర్ చేస్తారంటే మీరు అవతలకి వెళ్ళగానే సో వేరే వాళ్ళు రావచ్చు, లేదంటే ఒక్కోసారి ఏం అర్జెంట్ అయ్యి వెనక అంబులెన్స్ రావచ్చు. సో అలా కన్సిడర్ చేస్తారు. సో అందుకని మీకు ఎంత బిజీగా ఉన్నా లేదా ఫ్రీగా ఉన్నా సరే మన రోడ్లో మనమే వెళ్ళాల్సిందే. ఒక రోడ్లో I mean ఇటు వెళ్ళే వాళ్ళు ఇలా వెళ్తారు, అటు వచ్చే వాళ్ళు అలా వస్తారు కదా. సో మధ్యలో ఏంటంటే ఒకటే రోడ్లో మధ్య జస్ట్ ఒక లైన్ ఉంటుంది. సో ఆ లైన్ మనం ఎప్పటికీ అవతల లైన్లోకి వెళ్ళకూడదు. సో ఓవర్టేక్ చేయాలనుకుంటే సో మీరు కొంచెం మీ కన్స్యూమర్లో ఏ వెహికల్ రాకుండా ఉంటే అది కూడా ముందు మీ ముందు వెహికల్ ఏదైనా సడన్గా బ్రేక్ డౌన్ అయ్యో లేదంటే ఎమర్జెన్సీకి వాళ్ళు పార్కింగ్ లైట్స్ ఆపితేనో సో అలాంటి టైంలో ఓవర్టేక్ చేయాలి. అంతమించి మీరు ఓవర్టేక్ కూడా చేయకూడదు ఇక్కడ. సో నేను మళ్ళీ సెకండ్ టైం ఒక 20 డేస్ గ్యాప్ తీసుకుని మళ్ళీ టెస్ట్కి వెళ్ళానండి. సో వెళ్ళిన తర్వాత సో ఆ రోజు కూడా రెండోసారి కూడా ఫెయిల్ అయ్యాను. నేను థర్డ్ టైం పాస్ అయ్యాను. సో రెండోసారి ఎందుకు ఫెయిల్ అయ్యానంటే సో అలానే ఎప్పటిలానే టెస్ట్ బాగానే జరిగింది. ఒక 30 మినిట్స్ దాకా బాగానే జరిగింది. సో 30 మినిట్స్ తర్వాత సో బాగా రైన్ వర్షం, ఫుల్ వర్షం పడుతుందండి. సో లాస్ట్కి వచ్చేసరికి రౌండ్ అబౌట్ వచ్చిందండి, పెద్ద రౌండ్ అబౌట్. దాదాపుగా 6 ఎగ్జిట్స్ ఏమి ఉన్నాయండి దానికి. సో దాంట్లో సెకండ్ దానికి వెళ్ళమని చెప్పాడు. సో సెకండ్ దానికి వెళ్ళాను. సో ఏంటంటే ఆ సెకండ్ దాని నుంచి మనకి హైవే కనెక్టివిటీ ఉందండి. సో దానివల్ల ఏంటంటే సో ఎప్పుడైనా సరే మీరు ఒక ఎగ్జిట్ నుంచి వెళ్ళగానే ఆ motor way or highway, so దాని కనెక్టివిటీ ఉందంటే దాన్ని స్లిప్ రోడ్ అంటామండి. సో స్లిప్ రోడ్ మీరు వెళ్ళిన తర్వాత మినిమం 40 స్పీడ్ మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే సో హైవే మీద చాలా స్పీడ్తో వస్తారు కదా. సో వాళ్ళు మనం ఆపకూడదంటే 40 స్పీడ్తో అక్కడ మనం మెయింటైన్ చేయాల్సిందే. సో కాకపోతే నేనేంటంటే సో ఫుల్గా వర్షం పడుతుంది. సో నాకు వెహికల్స్ బాగా కనిపించట్లే అంత వర్షంలో. సో ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను 20-25 అలా డ్రైవ్ చేశానండి. సో 25 వెళ్ళటం వల్ల నేను ఫెయిల్ అండి. సో టెస్ట్ అంతా అయిపోయినాక అదే చెప్పాడు. సో నువ్వు 25 వెళ్ళటం వల్ల వెనకొచ్చే ట్రాఫిక్ నువ్వు ఆపావు. సో అలా వెళ్ళటం వల్ల నువ్వు హైవే ఎక్కదు కాదు. I mean మనం 25 వెళ్ళామంటే వెళ్ళి మనం మోటార్ వేలోకి జాయిన్ అయ్యామంటే వెనకొచ్చే వెహికల్ ఆపుతాం కదండి. సో ఆపచ్చు, ఒక్కోసారి వాళ్ళకి కంట్రోల్ అవ్వకపోతే మనకి యాక్సిడెంట్ కూడా అవ్వచ్చు. సో దానివల్ల ఏంటంటే సో దీని అర్థం ఏంటంటే సో వర్షం పడుతున్నా, సో మంచు పడుతున్నా, ఏది జరుగుతున్నా సరే ఆ రోడ్డు రిప్రజెంట్ చేసే స్పీడ్ని మనం మెయింటైన్ చేయాల్సిందే. సో లేదంటే ఫెయిల్ అండి. సో స్పీడ్ వల్ల నేను రెండోసారి ఫెయిల్ అయ్యాను. ఇంకా ఇంకో 20 డేస్ టైం తీసుకొని మళ్ళీ బుక్ చేశానండి. So third time. So ఆ రోజు ఎప్పలానే వెళ్ళాను. సో ఆ రోజు ఇంకా ఏంటంటే బేసిక్గా ఫస్ట్ 20 మినిట్స్ మనకి సాట్నావ్ సెల్ఫ్ డ్రైవ్ ఉంటుంది కదండి. సో ఆ వచ్చే ఎగ్జామినరు లేడీ I mean ఆ సాట్నావ్ తీసుకోవడం రావడం మర్చిపోయిందండి. సో మర్చిపోవడం వల్ల నాకు 40 నిమిషాలు కూడా సో ఆమె చెప్పే విధంగా నేను డ్రైవ్ చేయాలి. సో సెల్ఫ్ డ్రైవ్ అయితే అంత ప్రాబ్లం కాదండి, మనకి రూట్ ముందుగానే తెలుస్తుంది. సో సాట్నావ్ చెబుతుంది ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే లెఫ్ట్ తీసుకోండి, ఇంకొంచెం ముందు వెళ్ళగానే రైట్ తీసుకోండి. సో వచ్చే ఎగ్జిట్లో ఐదో ఎగ్జిట్ అను, ఆరో ఎగ్జిట్ అను, రైట్ సైడ్ లెఫ్ట్ అను, సో మొత్తం నీకు క్లియర్గా చెబుతుంది. సో సెల్ఫ్ డ్రైవ్ దానివల్ల ఏంటంటే మీకు అంత పెద్ద రిస్క్ ఉండదు. సో కొంచెం ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళు కొంచెం I mean వాళ్ళు కూడా బాగానే చెప్తారు. కొంచెం ఏంటంటే వాళ్ళు చెప్పేది మీకు అర్థం కావాలి. సో ఆ స్లాంగ్ అవన్నీ అర్థం కావాలి, అర్థం చేసుకుని మనం డ్రైవ్ చేయాలి. కాబట్టి కొంచెం కాంప్లీట్గా ఉంటుంది. సో 40 నిమిషాలు నాకు ఆమె నోటితో చెప్పింది. సో అది కొంచెం పెద్ద మైనస్ అది. సో బట్ స్టిల్ బాగానే డ్రైవ్ చేశాను, పాస్ అయినా టైంకి.
సో ఏంటంటే ఆమె ఎలా చెప్పిందంటే అది కూడా, సో ఆమె చెప్పి మనం అర్థం చేసుకోవాలనుకుంటే ఆ సిటీ మొత్తం మనకు తెలిసి ఉండాలి. సో ఆమె ఎగ్జాంపుల్ ఎలా చెప్పిందంటే జస్ట్ ఆ రోడ్ సైన్లు ఫాలో అవుతూ M40 మీదకి డ్రైవ్ చేయమని చెప్పిందండి. M40 అంటే మోటార్ వే, మనకి హైవే లాంటిది. సో ప్రతి సిటీని కనెక్ట్ చేసుకుంటే ఇక్కడ హైవేస్ ఉంటాయి. సో ఆ సిటీలోంచి జస్ట్ ఆ రోడ్ మార్క్స్ ఏం చెప్పలేదండి, రోడ్ మార్క్స్ యారోస్ బట్టి సో మీరు M40 drive చేయమని చెప్పిందండి. సో దాంట్లోకి నేను అప్పటికి ఒక 2-3 మిస్టేక్స్ జరిగినాయి, అంటే రూట్స్ మిస్ అయ్యాను. అలా అని మళ్ళీ నేను వెంటనే కార్ ఆపటం లేదంటే యూటర్న్ తీసుకోవడం అట్లా చేయలేదు. సో రూట్ మిస్ అయినా సో అదే రూట్ కంటిన్యూగా వెళ్ళి ఎక్కడైతే పాసిబుల్ యూటర్న్ ఉందో అక్కడే తీసుకుని వచ్చి సో అలా డ్రైవ్ చేశానండి. సో నేను మొత్తానికి M40కి వెళ్ళలేదు. సో వెళ్ళపోయినా ఆమె పాస్ చేసింది. సో ఎందుకంటే సో అట్లా ఎవరు చెప్పరు, అంత క్రిటికల్గా ఎవరు చెప్పరు. సో ఆమెకి తెలుసు, బట్ ఏంటంటే ఇంకా ఆప్షన్ లేదు. సో లేకపోవడం వల్ల అలా చెప్పింది. సో అందులో కూడా నా టెస్ట్ డ్రైవింగ్ I mean ఒకసారి మనం మిస్ అవ్వగానే సడన్గా ఆపేసి లేదంటే మళ్ళీ కారు మనం అటు ఇటు చూసామంటే సో అక్కడ సేఫ్టీ పోతుంది. సో ఆమె మేబీ అది అబ్జర్వ్ చేసి ఉండొచ్చు. సో వన్స్ మనం ఒక రూట్ మిస్ అయినా సరే, దీని అర్థం ఒక రోడ్డు మనం మిస్ అయినా సరే సో ఆ స్ట్రైట్గా ఆ రోడ్లో వెళ్ళిపోవాలండి అంతే. ఇంకా ఒక రోడ్డు మిస్ అయినా ఆ రోడ్లో వెళ్ళిపోండి అంతే. సో వెళ్ళిపోయిన తర్వాత మీకు పాసిబుల్ ఉండి యూటర్న్ ఉంటే అక్కడ తీసుకుని మళ్ళీ రండి. సో అంతేగాని సో దబ్బుకు మిస్ అయ్యాం కదా సడన్గా బ్రేక్ వేసి ఆపేసి కొంచెం కార్ అక్కడ తిరుగుద్ది అని తిప్పుకొని సో అలా వస్తే ఏంటంటే డేంజరస్ కదా, వెనకొచ్చే వాళ్ళ స్పీడ్ రావచ్చు, సంథింగ్ జరగవచ్చు. సో అలా లేకుండా పూర్తిగా మనం సేఫ్గా డ్రైవ్ చేసాము ఆమె కన్సిడర్ చేసి సో పాస్ చేసిందండి. సో ఫైనల్గా సో మూడో అటెంప్ట్కి పాస్ అయిన అలా. సో యూకేలో ఏంటంటే మోస్ట్లీ 2-3 టైమ్స్ 4 ఇంకా అన్లిమిటెడ్ అండి. సో ఇప్పటికీ 10 సార్లు 15 సార్లు కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ పూర్తిగా ఇక్కడ పుట్టి ఇక్కడ ఫస్ట్ నుంచి నేర్చుకున్న వాళ్ళైతే 1-2 టైమ్స్లో పాస్ అవుతారండి. సో కాకుండా మన వేరే దేశాల నుంచి వస్తే కనీసం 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 ఒక 3 టైమ్స్ పైనేనండి, 3, 4, 5. మా ఫ్రెండ్స్ ఇప్పటికీ 6-7 టైమ్స్ కూడా వెళ్ళారు, పాస్ అవ్వలేదు. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ అటువంటి డ్రైవింగ్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారండి ఎగ్జామినర్స్ కూడా మన నుంచి, ఎంత సేఫ్గా డ్రైవ్ చేస్తున్నాం, ఎంత డిఫెన్స్ మోడ్లో మనం డ్రైవ్ చేస్తున్నాం, అటాక్టివ్ మోడ్లో అసలు ఉండకూడదండి డ్రైవింగ్ ఇక్కడ. సో డిఫెన్స్ మోడ్ అంటారు, అంటే నేను ఆల్రెడీ చెప్పుకున్నాం. సో రౌండ్ అబౌట్స్లో మనకు ప్రయారిటీ ఉన్న, సో రౌండ్ అబౌట్స్కి వెళ్ళగానే మన రైట్ వాళ్ళకి మన ప్రయారిటీ ఇవ్వాలి, మన లెఫ్ట్ వాళ్ళకి మనం ఇవ్వాల్సిన పని లేదు. బట్ మీరు వెళ్ళేసరికి మీ లెఫ్ట్ వాడు మీ ముందుకు వచ్చారంటే సో వాడు మన ముందు రాకూడదు కదా అని చెప్పి మనం తబ్బుకున్న రియాక్ట్ అయ్యి హార్న్ కొట్టడం, లేదంటే కొంచెం అట్రాక్ట్ అవ్వకూడదు అనేది వాళ్ళ ఫార్ములా అనమాట. సో దబ్బుకుని వచ్చినా మనం సరే ఒక నిమిషం ఆగాలి. సో ఒకవేళ వాళ్ళకి అర్జెంట్ ఉండొచ్చు, సంథింగ్ ఏదైనా జరగ ఉండొచ్చు. సో దానివల్ల ఏంటంటే మన సో ఒక నిమిషం టైం ఇచ్చి మన ఒక నిమిషం ఆగి వాళ్ళకి కొంచెం టైం ఇవ్వాలి. సో టైం ఇస్తే అంతా సెట్ అవుతారు. సో అటువంటి డ్రైవింగ్ ఎక్స్పెక్ట్ చేస్తారండి ఇక్కడ. అలాగా థర్డ్ టైంకి నేను పాస్ అయ్యానండి. సో పాస్ అయిన తర్వాత ఒక 1 వీక్ అలా వస్తుంది ఫైనల్గా I mean me driving licence card అనేది మళ్ళీ వస్తుందండి. I mean మీరు టెస్ట్కి వెళ్ళిన తర్వాత వన్స్ పాస్ అయ్యారంటే మీ దగ్గర ఉన్న ప్రొవిజనల్ కార్డు వాళ్ళు తీసేసుకొని సో మళ్ళీ వాళ్ళు పైకి పంపిస్తారండి. మీకు ఫుల్ లైసెన్స్తో కార్డు వస్తుంది. సో ఇదండి యూకేలో డ్రైవింగ్ సంబంధించింది ఎలా అప్లై చేయాలి, సో థియరీ టెస్ట్ ఎలా ఉంటుంది, ప్రాక్టికల్ టెస్ట్ ఎలా ఉంటుందో. సో ఇదండి. సో ముందు ఫర్దర్గా వీడియో చేస్తానండి ప్రాక్టికల్లో. సో ఎటువంటి రూల్స్ ఉంటాయి, సో ఏ రూల్స్ మనం ఎలా ఫాలో అవ్వాలి, సో ఎగ్జామ్లో ఎగ్జాక్ట్గా మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాడు, సో వాటితో పాటు రూల్స్ ఏంటి, I mean round overs ఏంటి, సో మోటార్ వేస్ ఏంటి, అప్రోచ్ రోడ్స్ ఏంటి, తర్వాత సిగ్నల్ పార్కింగ్స్ ఏంటి, రోడ్ సైన్స్ ఏంటి, సో ప్రతిదీ I mean rules గురించి ఒక ఫుల్ వీడియో చేస్తానండి.